చెవి జూర్ది పిల్లి తినదు మన కార్పొరేటర్ కోదండాన్ని ఎవరు హత్య చేశారంట అమ్మని సార్ మన అమ్మాయి ఏంటి అదే మీ అమ్మాయి నువ్వు టెన్షన్ టెన్షన్ పెట్టుకో ఇదిగో హెల్మెట్ పెట్టుకో హెల్మెట్ మన అమ్మాయి పెట్టుకోవడం ఆడిగాదా పెట్టుకోవాలి హలో పికప్ చేసావా ఎక్కడ సార్ మీ అమ్మాయి గారిని పికప్ చేద్దామని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను పడితే కదా రాసుకారు అమ్మాయిని కార్లు ఎక్కించుకుందాం అడిగాను సారీ సార్ కాలేజ్ వదిలి చాలా సేపు అయింది అమ్మాయి గారు ఇంకా రాలేదు మన మిస్ ఫోటో అదే మీ తుడిచే తొందరలో కాంతారావు సార్ దీన్ని మన గెస్ట్ హౌస్ కి షిఫ్ట్ చే ఈ ఫోటో దీన్ని ఆయనకి జాబ్ సాటిస్ఫాక్షన్ దీనికి జేబు సాటిస్ఫాక్షన్ నాకు డిస్సాటిస్ఫాక్షన్ ఓ పని చేద్దామా సరదాగా ఫైవ్ మినిట్స్ క్యారెక్టర్స్ మార్చుకుందామా అంటే అంటే నువ్వు ఆర్య నేను గీత కాఫీ కాఫీ అడిగితే వన్ మినిట్ లో తీసుకురావాలని తెలియదా సారీ సార్ హాయ్ డాడీ రియా ఏంటి డాడీ ఇప్పుడు డాడీ నేను ప్రియా డాడీ నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను కంగ్రాట్స్ రా నువ్వు నా కూతురివి నువ్వేం చేసినా కరెక్ట్ గానే చేస్తావు కాంతారా ఓ పదివేలు ఇవ్వు

ప్రియా ఈ ఆట చాలా బాగుంది ఆ సార్ అమ్మాయి గారు అసహ్యం ఏడుస్తూ పైకి లేరు ఏమన్నా అగాయత్యం చేసుకుంటారేమో ఇప్పుడు నువ్వే ప్రియా నేను డాడీ ఇక నీకు హౌస్ అరెస్ట్ అయి గతి ఏం చేస్తావు నో ఐడియా దెన్ గెట్ ఐడియా ఐడియా త్రీ ఫోన్ చేయాల్సిందే ప్రియా వేరే నంబర్ ఫోన్ చేయి హలో శివ ప్రియా ఏంటిది ఏ సర్టిఫికేట్ సినిమా తమాషా కాదు శివ మన మ్యాటర్ మా డాడీకి తెలిసిపోయింది మ్యాటరా అంటే నాకు తెలియకుండా మన వీడియో తీసి యూట్యూబ్ లో ఏమన్నా పెట్టావా నేను చెప్పేది మన లవ్ మ్యాటర్ గురించి మా డాడీ నిన్ను చంపడానికి రౌడీల్ని పంపించాడు నాకు భయంగా ఉంది శివ నేను ఉండగా భయం ఎందుకు ప్రియా భయానికి ఏ తెలియని బ్లడ్ నాది నాలుగు బాట్లు సేవ నీళ్ళి తీసుకోండి సార్ ఈ నీళ్లలో ఏముందో గాని ఎంతైనా సేవ నీళ్లు సేవ నీళ్ళేరా బోన్స్ బ్రేక్ అయిపోతాయి ఇప్పుడే కూల్ డ్రింక్ తాగొచ్చి కూల్ గా కూర్చుంటే అప్పుడే ఫైట్ ఏంట్రా అనుకుంటున్నారు కదా అందుకే ప్లాన్ చేంజ్ చేద్ద ఒకటి వచ్చాడు చూసావా పొద్దు నుంచి చాలా మంది వచ్చారా మొద్దుపోతారా వాళ్ళు కాదు ఇప్పుడే ఒకడు వచ్చాడు ఆ నల్లచక్క వాడేనంట్రాన్నపో తిట్టకుండా చెప్పలేవాడే ఇప్పుడే ఇటు పంది వాడు దొరికాక ఈ చంపేద్దాం ఏషియన్ పెయింట్స్ ఇంటినే కాదు ఒంటిని కూడా మార్చేస్తుంది అన్నో జోకర్ వచ్చిందే కాదు హీరో వచ్చాడ్రా ఏంట్రా వీడితో పెట్టుకుంటున్నారా ఫస్ట్ క్లైట్ లో కొడతా ఫ్లై చేస్తున్నావు ల్యాండింగ్ రా నా మాట రా వీడితో పెట్టుకోకుంటరా బతుకుంటా బలరా హీరో గోన్గొద్ గానే మాసిరే పది నిమిషం హెలో స్లమ్ నుంచి వచ్చాడు స్లమ్ డాగ్ లా ఉన్నాడు మిలియనీర్ లా కనిపించలేదనుకుంటారేమో క్యారెక్టర్ పాతదే కదా అని కొత్తగా ట్రై చేశాను ఒరిజినల్ లోపల అలాగే ఉంది దాన్ని బయట తీశాను అనుకో బ్రొచ్చు రొచ్చే అను పంచి డొల్లు కూడా చెప్తున్నాను సారీ బాబు నువ్వు మాసీరోని ఒప్పుకుంటున్నావు మమ్మల్ని ఎల్లగా కొట్టి లోపలికి వెళ్తావు ఎందుకు కూర్చుని గొడవ లోపలికి వెళ్ళాక అయిగా అడిగితే బాధ మమ్మల్ని సిద్ధం కొట్టచ్చారని చెప్పు బాబు ఐ లైక్